కూడా గ్రామ ప్రజలకు చెప్పదలుచుకుంది ఏంటంటే, మన ముజాహిద్ భాయ్ సర్పంచ్ క్యాండిడేట్ కత్తెర గుర్తుకి ఓటేసి భారీ మెజారిటీ గెలిపించాలి. ఎందుకంటే ఇప్పటిదాకా చేసిన వాళ్ళు ఏం చేసిరో తెలుసు మీకు. ఇప్పుడు మన యువ నాయకుడు ముజాహిద్ భాయ్ని గెలిపించుకుంటే ఆయన మేనిఫెస్టోలో ఏదైతే స్కీమ్స్ పెట్టాడో అది తప్పకుండా చేస్తాడు అతను.
ఏమేమి పెట్టిన స్కీమ్లు?
ఆయన కళ్యాణ లక్ష్మి పెట్టిండు, 21,000, షాదీ ముబారక్, ఇంకా 5 years tax free. ఇండ్లకు ట్యాక్స్ ఉంటుంది కదా గ్రామ పంచాయత్ నుంచి, ఆ ట్యాక్స్ ఫ్రీ. ఇంకా ఎల్కగూడ కుత్బుద్దీన్గూడకు రెండు కమ్యూనిటీ హాల్, ఇంకా ఎల్కగూడ కుత్బుద్దీన్గూడకు టూ బోర్వెల్స్, ఇంకా లేడీస్కి tailoring centre plus mehndi centre, ఇంకా ఎస్ఎస్సి పాస్ స్టూడెంట్స్కి ట్యాప్ ఫ్రీ, ఇంకా హెల్త్కి సంబంధించిన ఏదైనా ఇష్యూ ఉంటే ప్రతి నెల డాక్టర్స్ అవైలబుల్. ఇంకా మనకు వచ్చేసి ఇప్పుడు ముఖ్యంగా ఏమనంటే మనకు కమ్యూనిటీ హాల్ అంటే ఫంక్షన్ హాల్స్ తక్కువైనాయి ఇక్కడ. రెండు కమ్యూనిటీ హాల్ కట్టిస్తే చిన్న ఫంక్షన్స్ అవుతాయో దాంట్లో చేసుకోవచ్చు, అది ఒకటి. ఇంకా మనకు అంబులెన్స్ ఏమైనా అత్యవసరం ఉంటుంది కదా, దాని గురించి అంబులెన్స్ కూడా ప్రొవైడ్ చేస్తా అన్నారు ముజాహిద్ భాయ్. ఇవి స్కీమ్స్ ఉన్నాయి. దీనికి ఇంకా రెడ్డిపల్లి నుంచి ఎల్కగూడ వరకు స్ట్రీట్ లైట్స్ అది కూడా పెట్టిస్తా అన్నాడు, మన మా మేనిఫెస్టోలో ఉంది. ఆయన ఇవి చేయించుకోవాలంటే ఆయనకు కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీని గెలిపించాలి.
ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా గ్రామంలో?
సమస్యలు అయితే చాలా ఉన్నాయి. కొన్ని మన వల్ల అవుతాయి, కొన్ని ఏమో ప్రభుత్వం వల్ల కాబట్టి ఉన్నాయి. రోడ్డు సమస్య ఉంది. దానికి అంటే ఇక ముజాహిద్ భాయ్ దానికి ఏం చేయలేడు. ఆయన ఏం చేయగలడంటే ప్రభుత్వం తరపున ఎమ్మెల్యే దగ్గరికి పోయి దానికి శాంక్షన్ చేపించి ఆ రోడ్ చేపియాలి. అది ముజాహిద్ భాయ్ చేపిస్తా అన్నాడు, ఆ హామీలు ఇచ్చారు. మాకున్న చిన్న చిన్న సమస్యలు కూడా ఉన్నాయి. ఆయన కూడా చెప్పాడు, ముజాహిద్ భాయ్ కూడా చెప్పాడు. మాకు పక్కా భరోసా ఉంది ముజాహిద్ భాయ్ మీద. మేము ఆయనకు భారీ మెజారిటీతో గెలిపించుకుంటాం.